Hey guys, welcome back to LOONEY BOYS. Guys, ఈరోజు డే 7 అనమాట. సారీ గైస్, డే 8 ఈరోజు మర్చిపోయినా నేను. ఈరోజు డే 8 అనమాట. ఈరోజు Day8 Vlog అయితే స్టార్ట్ చేస్తున్నా గైస్. ఎర్లీ మార్నింగ్ కొద్దిగా వర్క్ అయితే ఉండి నేను వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాను. వెళ్ళి వర్క్ చూసుకొని వస్తాను గైస్. దాని తర్వాత ఎక్కడైతే వెళ్తానో అది చూపిస్తాను మీకు. ఎక్కడెక్కడ ప్లేసెస్ అయితే వెళ్తానో అది చూపిస్తాను గైస్. Stay tune guys. Guys, నేనైతే నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలే, ఆఫ్టర్నూన్ లంచ్ చేయలే, నైట్ డైరెక్ట్ డిన్నర్ చేసిన. అది కూడా డిన్నర్ కూడా లైట్గా చేసిన, 2 ముసక్కలు తిన్నా. ఇప్పుడైతే నేను పోయి బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇప్పుడు వచ్చినా గైస్. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మంచిగా తినేసి మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ కావాలి. వర్క్ అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. గైస్, ఇది వచ్చేసి సూకుల్ గ్రెయిన్ అనమాట. సూకుల్ గ్రెయిన్కి వచ్చినా నేను ఈరోజు కొద్ది పని మీద. సూకుల్ గ్రెయిన్లో అన్ని షాప్స్, మరి మనకు షాప్స్ అంటే కార్ల ఐటమ్లు ప్రతి ఒక్కటి దొరుకుతారు కదా సూకుల్ గ్రెయిన్లో. ఇది మనకు కువైట్ సిటీ కన్నా ఒక 25 కిలోమీటర్స్, 22 కిలోమీటర్స్ అవైల్ అయితే ఉంటుంది సూకుల్ గ్రెయిన్ అనమాట. ఇక్కడ వేరే వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళైతే ఇక్కడ వర్క్ చేస్తా ఉంటే నేను వాళ్ళ దగ్గర కలిసనికి వచ్చిన అనమాట. మొత్తం బాగుంటుంది గైస్ ఇక్కడ. ఏమంటే మన వర్క్ వేరే చోట, మనం ఉండేది వేరే చోట. ఇది లాంగ్, మన రూమ్కి ఇక్కడికైతే చాలా లాంగ్. డైలీ నుంచి వచ్చి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది గైస్. చాలామంది నుంచి వర్క్కి అటు నుంచి వచ్చి మళ్ళీ పోతుంటారు, మనకైతే ఇబ్బంది అవుతుంది గైస్. సూకుల్ గ్రెయిన్ అంటారు దీన్ని. ఏమంటే నేను పైన ఉన్నా, ఇక్కడ నేను పైన ఉన్నా, దానివల్ల నేను కింద పై చూపిస్తున్నా. పోయేటప్పుడు దావాలో అయితే చూపిస్తా గైస్. గైస్, ఇది లిఫ్ట్ సౌండ్ అంతా రీసౌండ్ వస్తుంది చూడండి. చూడండి మొత్తం ఎట్లా చేసినారు దీన్ని, చేతబడి చేసినారు దీన్ని. ఎందుకంటే దీన్ని ఎట్లా ఎందుకు కవర్ చేసినారంటే ఇది వచ్చేసి అన్ని దాంట్లో ట్రాలీలు అన్నీ తీసుకోబోతుంటారు, అందుకని చెప్పి కవర్ చేసేసినారు. అది నేను అన్ని కంపెనీస్ చూడండి గైస్, ఫ్రేమ్ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో లుకింగ్ చూడండి ఎంత బాగుందో. మన ఇల్లు ఇట్లా మంచిగా లుకింగ్ ఉంటే భలే ఉంటుంది కదా. ఇట్లా మంచిగా లుకింగ్ ఉండేది కట్టించుకోవాలి మనం ఒకటి ఇల్లు. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, పీస్ఫుల్గా. ఓకే గైస్, ఇంకేమైనా ఉంటే మీకు చూపిస్తాను నేను. ఇక్కడ డిజైన్ లాండ్రీ ఉంది. లాండ్రీ ఎట్లుంది తెలుసా? షోరూమ్, బట్టల షోరూమ్ ఉన్నట్టుంది లాండ్రీ. ఇది లాండ్రీ, బట్టల షోరూమ్ ఉన్నట్టుంది. ఇప్పుడైతే నేను బండి ఎక్కి నా వర్క్ దగ్గరికి అయితే మళ్ళీ పోవాలి. పొద్దునుంచి నేనైతే అసలు బండిలోంచి దిగలేకపోయినా, పని మీద అటు ఇటు తిరుగుతూ ఉన్నా. ఇప్పుడే నేను కొద్దిగా ఫ్రీ అయినా గైస్. ఇప్పుడు పోయి నేను చాయ్ తాగిన. ఇప్పుడు చాయ్ తాగిన. పొద్దున తీసుకున్న ఈ బాటిల్ పొద్దున్న నుంచి బండిలోనే ఉంది. అసలు పొద్దు నుంచి నేను ఇది పారనిక నాకు దొరకలేదు. పొద్దు నుంచి ఉంది నా దాంట్లో. పొద్దున 8 o'clock ఏమో తీసుకున్నాను. అది అప్పటి నుంచి నా బండిలోనే ఉంది, అంతా తిరుగుతుంది, కువైట్ అంతా తిరుగుతుంది అది. దాని కూడా నా లెక్క ట్రావెలింగ్ అంటే ఇష్టం ఏమో, ఏమన్నా తిరుగుతూ ఉంది. ఓకే గైస్, మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. ఇదే గైస్ షుకుల్ గ్రెయిన్ అంటే మొత్తం ఇవే గైస్. బట్టల షాపులు, లాండ్రీలు, గ్రోసరీ షాప్స్, చాక్లెట్ షాప్స్ అన్నీ ఉంటాయి గైస్ ఇక్కడ. ఇదే ఆడు అడుస్తున్నాడు వాడు అల్ముల్ జైని ఎక్స్చేంజ్ అనమాట. ఆడ ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. ఇదేదో నాకు కూడా తెలియదు, ఇదేదో చాలా రోజుల నుంచి ఉంది ఇది, మనం ఎప్పుడైతే తెలుసుకునేది లేదు. ఇది పోలీస్ అని ఉంది కదా, అది పోలీస్ అనేది రెస్టారెంట్ పేరు అనమాట గైస్. నేను ఇంతకుముందుకు ఏమనుకున్నా అంటే పోలీస్ అనేది ఏమన్నా పోలీస్ వాళ్ళకి ఒక్కటే ఆడ ఫుడ్ దొరుకుతుందేమో అనుకున్నా, లేదా గైస్ అది రెస్టారెంట్ పేరు, ఎవరైనా పోయి తినొచ్చంట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి. ఇక్కడంతా చాలా మంది కువైటోళ్ళు వచ్చి కూర్చొని తింటుంటారు. అన్ని మంచి మంచి రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ షుగుల్ గ్రైన్లో. బాగుంటుంది గైస్, ఇక్కడ అంతా మంచి మంచి క్వాలిటీ ఫుడ్ అంతా దొరుకుతుంది ఇక్కడ. కువైట్ వాళ్ళు అంతా ఎక్కువ ఇక్కడే వస్తుంటారు గైస్. దీన్ని షూకుల్ గ్రెయిన్ అంటారనమాట. ఇంకా నేను ఎప్పుడు వస్తానో మళ్ళీ షూకుల్ గ్రెయిన్కి అని చెప్పేసి మీకైతే షూకుల్ గ్రెయిన్ చూపిస్తున్నా గైస్. ఇది షూకుల్ గ్రెయిన్ అనమాట. ఇది ఒక మౌంట్ పెట్టేసి ఇట్లా బాగా సెట్ అయిపోతుంది. తీసుకుంటా గైస్, తీసుకొని సెట్ చేసా మీకోసం. మీకోసం నేను ఎన్నో తీసుకుంటున్నా, ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నా. మీరు మాత్రం ఒక లైక్, ఒక షేర్, సబ్స్క్రైబ్ చేసుకోకున్నారు. చేయండి గైస్ ప్లీజ్, నా కోసం ఒక్కసారిగా ప్లీజ్ గైస్ షేర్ చేయండి గైస్.
గైస్ నేనైతే అవెన్యూస్కి వచ్చి వచ్చిన, అవెన్యూస్కి ఐకియా సైడ్ అయితే ఉన్నా నేను. ఎందుకు వచ్చినానంటే ఐకియాలో నాకు ఒక వస్తువు అవసరం ఉండే, అది దొరుకుతుందో దొరకదో చూద్దామని అయితే వచ్చిన.
ఇదైతే జెరెల్ బుక్ స్టోర్ అని చెప్పేసి నిన్న ఒక వీడియోలో అయితే చూపించాను కదా, లాస్ట్ 2 days back, నిన్న కాదు మొన్నటి వీడియోలో అయితే డే 6 వీడియోలో అయితే చూపించాను కదా, అదే స్టోర్ అనమాట ఇది కూడా. ఇక్కడైతే ఐకియా అయితే ఉంది. మన ఇండియాలో హైదరాబాద్లో ఐకియా ఎట్లయితే ఉందో మనకు ఇట్లా సేమ్ ఐకియా అయితే ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ అరబిక్లో కూడా ఉంటుంది ఐకియా అని. మన ఇండియాలో ఇంగ్లీష్లోనే ఉంటుంది, ఇక్కడ అరబిక్లో కూడా ఉంటుంది. ఇది చూడండి, ఇక్కడ అరబిక్లో ఉంటుంది, ఇక్కడ ఇంగ్లీష్లో ఉంటుంది. ఇప్పుడైతే పోయి ఐకియాలో లోపల పోయి చూద్దాం మనం. నాకు దొరికిందంటే ఓకే గైస్. లోపల వీడియో తీయాలంటే కొద్దిగా సిగ్గు అనిపిస్తుంది గైస్. చూద్దాం గైస్, లోపల పోయి చూస్తాను.
గైస్ టైం ఏంది తెలుసా?
నైట్ గైస్, టైం వచ్చేసి నైట్ 12:36 అవుతుంది గైస్. ఇంకా నేను వర్క్ అయితే కంప్లీట్ కాలేదు నాది. ఆకలి అవుతుంది గైస్, ఆకలి అవుతుందని చెప్పేసి ఏదో ఒకటి తినేద్దామని చెప్పేసి తింటున్నా, తినేసి పోదాము అని చెప్పేసి ఉన్నా గైస్. Day 8 అయితే ఇక్కడికి ఖల్లాస్.